ఈ దినకాలపు సంఘ ప్రార్థన విషయమై ప్రభు సన్నిధికి వచ్చి కొంత లేఖన భాగాన్ని మనం ధ్యానించుకొని ప్రభు సన్నిధిలో ప్రభు ఇచ్చే లేఖనాల ప్రకారం కొంత సమయం ప్రార్థన చేయడానికి ప్రభు సహాయం చేయును గాక. చిన్న దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథము బైబిల్లో నుంచి ఒక మాట చదువుదాం చూడండి. ఫిలిప్పీయులకి రాసిన పత్రిక, ఫిలిప్పీయులకి రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఫిలిప్పీయులకి రాసిన పత్రిక 4వ అధ్యాయము 8, 9 వచనాలు. ఫిలిప్పీయులకి రాసిన పత్రిక 4వ అధ్యాయము 8, 9 వచనాలు చదవండి.
మెట్టుకు
మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకొనుడి. మరియు మీరు నా వలన ఏమి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏమి వింటిరో, ఏమి చూసితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు నీకు. చూడండి, దేవుని వాక్యంలో చూసినప్పుడు మనమంట మరి ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల మనమంట ఒకటి గ్రహించాలి. ఏంటంటే ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి కలిగినవో, ఏవి యోగ్యకరమైనవో, ఏవి న్యాయమైనవో, ఇలాగ ఆరు ఏడు ముఖ్యమైన విషయాలు చెప్పాడు. వాటిని కనుక మనము ధ్యానిస్తూ ఉంటేనంట వాటి మీద ధ్యానం ఉంచుకోండి, వాటిని ధ్యానించుట మంచిది. కనుక బైబిల్ గ్రంథంలో కొన్నిటిని మంచి వాటిని, అనగా మేలుకరమైన వాటిని, దేవుని దృష్టికి అనుకూలమైన వాటిని, ఏవి దేవుని దృష్టికి మంచివో, ఏవి పవిత్రమైనవో ఆ విషయాలు పరిశుద్ధ గ్రంథంలో రాశారు. వాటిని మనం అంగీకరించి ధ్యానించుకుని వాటిని గనక మనం అట్టి వాటిని చేయువారమైతే అప్పుడు అంటాడు దేవుడు, సమాధానకర్త దేవుడు మనకు ఏమై ఉంటాడంట? దేవుడు మనకు తోడై ఉండాలంటే దేవునికి ప్రీతికరమైనవి, దేవుని దృష్టికి రమ్యమైనవి, దేవుని దృష్టికి మేలైనవి, వాటిని అనుకూలమైన వాటిని చేయుట యందు మనము మన హృదయాన్ని ఉంచాలి. ఒక్క కొన్ని విషయాలు దేవుని దృష్టికి మంచివి, అనుకూలమైనవి, రమ్యమైనవి, ఖ్యాతి కలిగినవి ఏమిటో ఒకటి రెండు మూడు అంశాలు చూసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఏది మేలుకరమైనవో, ఏది దేవుని దృష్టికి అనుకూలమైనవో ఒకటి ఒకటి చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24, 25 వచనాలు చదవండి.
మోషే పేదవాడైనప్పుడు పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె
మోషే పెద్దవాడైనప్పుడు, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో యొక్క కుమార్తె కుమారుడని అనిపించుకున్నట్టుకు ఒప్పుకోలేదు.
ఒప్పుకొనలేదు.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను.
ప్రతి బహుమానమందు దృష్టి ఉంచెను.
చూడండి, ఇక్కడ 11వ అధ్యాయంలో హెబ్రీయుల పత్రికలో రాస్తున్నప్పుడు భక్తుడైన మరి పౌలు గారు రాపిస్తున్నప్పుడు, ఈ పత్రిక రాస్తున్నప్పుడు ఈ పత్రికలో 11వ అధ్యాయంలో ఏ విషయం గురించి ఎక్కువ రాశారంటే విశ్వాసమును గురించి. చెప్పండి, దేని గురించి? అందుకే నోవాహు, హానోకు, మరి రాహాబు, ఇంకా ఎందరి పేర్లు రాస్తాడు, దావీదు, సొలొమోను, వారి విషయాలన్నీ కూడా రాస్తూ ఇక్కడ మోషే గురించి రాశారు. మోషే అంట విశ్వాసమును బట్టి. చూడండి, ఏది ఖ్యాతి కలిగినది భూమి మీద, ఏది రమ్యమైనది, ఏది పవిత్రమైనది, వాటిని ధ్యానించమంటున్నాడు, వాటిని చేయటానికి మనము ఇష్టపడమంటున్నాడు, వాటిని చేయుడి అంటున్నాడు, అది చేయుట మంచిది అంటున్నాడు. అందులో ఇప్పుడు మోషే చూడండి, ఐగుప్తు ధనము కంటే, ఫరో యొక్క కుమార్తె అనిపించుకున్నట్టు కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుటయే మేలని ఎంచాడు, గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచుటయే మేలని ఎంచాడు. ఇక్కడ ప్రముఖమైన మాట ఏంటంటే విశ్వాసమును బట్టి. 24 వచ్చిన మొదటి మాటలో మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి.
విశ్వాసం.
కాబట్టి మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుని యందు విశ్వాసం ఉంచుట. చెప్పండి, ఏంటి ప్రాముఖ్యమైనది? ఖ్యాతి కలిగింది, రమ్యమైన దాటిలో, ఆత్మ సంబంధమైన వాటిలో ప్రధానమైనది ఏంటంటే దేవుని యందు విశ్వాసం ఉంచుట. అందుకే బహుశా మోషేకి అనుభవం తెలుసు కనుక తన ఫరో యొక్క కుమార్తె కుమారుడు అనిపించుకోవటానికి ఇష్టపడాల. ఐగుప్తు ధనాన్ని విడిచిపెట్టాడు. ఐగుప్తులో ఎంతో విలువిద్యలు నేర్చుకున్నాడు. ఫరో కుమార్తె యొక్క కుమారుడుగా పెరిగాడు, విలువిద్యలు నేర్చుకున్నాడు. అక్కడ ఆ ఐగుప్తులో ఉన్నటువంటి అన్ని జ్ఞానమంతా నేర్చుకున్నాడు, సామర్థ్యం ఉంది. అక్కడ రాజసింహాసనం మీద కూర్చుండే అవకాశం ఉంది. రాణి యొక్క కుమారుడిగా ఉంటే రాజసింహాసనాన్ని ఎక్కేవాడు. కానీ దాన్ని అంతటిని ఏం చేశాడో తెలుసా? భాగ్యమని ఎంచుకోలేదు, కానీ దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట గొప్ప భాగ్యం, దేవునితో నింద గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడు. చూడండి, అది మేలని ఎంచాడు. ఏది మేలు? దేవుని యందు విశ్వాసము ఉంచుట. కాబట్టి ప్రముఖమైనది విశ్వాసము. విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. విశ్వాసం అనేది విశ్వసించుట వాటి యొక్క, నిరీక్షించబడు వాటి యొక్క నిజమైన స్వరూపము. కాబట్టి చూడండి, మనము విశ్వాసం ఉంచుట అంటే ఏంటో తెలుసా? ఏదైతే మన జీవితాల్లో సాధ్యం కాదో అది దేవుని మీద నమ్మిక ఉంచి కార్యాన్ని సాధ్యపరచుకోవటమే విశ్వాసం, ఒక మాట చెప్పాలంటే. కాబట్టి మన విశ్వాసము దేవుని మీద ఉండాలి. లోకం మీద, లోకస్తుల మీద, ఆ డబ్బు మీద, లోకం మీద ఉన్నటువంటి వాటి మీద మనం విశ్వాసం ఉంచకూడదు. ఇది రమ్యమైనది, ఇది ఖ్యాతి కలిగినది, ఇది దేవుని దృష్టికి న్యాయమైనది, పవిత్రమైనది, ఇది మేలైనది. అందుకే మోషే ఎంచుకున్నాడు. కాబట్టి మన జీవితాల్లో మొట్టమొదటి అనుభవం ఏది దేవుని దృష్టికి అనుకూలమైనదో, ఏది మంచిదో, ఏది మేలుకరమైనదో, ఏది రమ్యమైనదో, ఏది ఖ్యాతి కలిగినదో అని మనం తెలుసుకోగలిగామంటే దేవుని యందు విశ్వాసము ఉంచుట. కాబట్టి మన జీవితాల్లో మొట్టమొదటి అనుభవం ఏం కలిగి ఉండాలి? ఏ స్థితికైనా, ఉన్నత స్థితిలోను, లేమిలోను, కొదువులోను, మరి కొరతలోను, మరి సమృద్ధిలోను దేవుని మీదే మనం ఏముంచాలి? విశ్వాసం ఉంచాలి. కాబట్టి మొట్టమొదటి అనుభవం శ్రేష్టమైన వాటిల్లో ఏంటంటే, అందుకే రాస్తాడు మొదటి కొరింథీ 13:13లో చెప్తాడు, చివరికి నిలిచేది శ్రేష్టమైనవి ఏంటని చెప్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 13వ వచనంలో రాశాడు. ఏమని రాశాడంటే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ మూడు నిలుచు, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
కాబట్టి చూడండి, విశ్వాసం అనేది నిలిచి ఉంటుంది. విశ్వాసము శాశ్వత కాలం. మొదటి కొరింథీ 13:13 ప్రకారము విశ్వాసము అనేది మనకు అవసరం విశ్వాస జీవితంలో. అవును కదా, నేటి జీవితంలో దేవుణ్ణి నమ్ముకుంటున్నాము, కానీ విశ్వాసములో ఎలా ఉంటున్నాం? ఎంతో బలహీనంగా ఉంటున్నాం, అల్ప విశ్వాసులు అనుకుంటున్నాము, అవిశ్వాసులు ఉండిపోతున్నాము. మనం అలా ఉండకూడదు. మనకి శ్రేష్టమైనది దేవుడు ఇచ్చాడు, విలువైనది ఇచ్చాడు, రమ్యమైనది ఇచ్చాడు, ఖ్యాతి కలిగినది ఇచ్చాడు. ఇది మోషే ఎరిగాడు. ఇది ఎవరు గ్రహించారు చెప్పండి? ఆత్మీయుడు, భక్తుడు, నాయకుడు అయినటువంటి మోషే ఈ విషయాన్ని ఏం చేశాడు? గ్రహించాడు. కనుకనే ఐగుప్తు ధనము కంటే, ఫరో యొక్క కుమార్తె అనిపించుట కంటే దేవుని యందు విశ్వాసం ఉంచుటే మేలని ఎంచుకున్నాడు. కాబట్టి మనం మొట్టమొదటిగా మనం చేయవలసిన దేవుని దృష్టికి అనుకూలమైన మంచి కార్యము, దేవుని దృష్టికి రమ్యమైనది, పేరు కలిగినది, పవిత్రమైనది ఏంటంటే దేవుని యందు విశ్వాసం ఉంచుట. మనం నేర్చుకున్న మొట్టమొదటి పాఠం ఏంటంటే మన జీవితంలో దేవుని మీద ఏముండాలి? విశ్వాసం ఉంచాలి. రెండో అనుభవంలోకి రండి, రెండో అనుభవంలోకి రండి. విశ్వాసం ఉంచాలి మొట్టమొదట. రెండో అనుభవం లూకా సువార్తలోకి రండి. లూకా సువార్త లూకా సువార్త 10వ అధ్యాయం, లూకా సువార్త 10వ అధ్యాయం రండి చదువుదాం. లూకా సువార్త 10వ అధ్యాయము 38 నుంచి 42వ వచనం వరకు చదువుదాం. సువార్తల్లో మరి మూడవ సువార్త లూకా సువార్త. లూకా సువార్తలో ఎన్నో అధ్యాయము? 10వ అధ్యాయంలో చదవండి. 38 నుంచి 10వ అధ్యాయము 38వ వచనం నుంచి 42 వరకు.
అంతట వారు ప్రయాణమైపోచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను.
అంతట వారు ప్రయాణమైపోవచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను.
మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
మార్తాను ఒక స్త్రీ ఆయన తన ఇంట చేర్చుకొనెను.
ఆమెకు మరియా అను సహోదరి ఉండెను.
అను మరియాను ఒక సహోదరి కూడా ఉండెను.
ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి
ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి
ఆయన బోధ వినుచుండెను.
ఆయన బోధ వినుచుండెను.
ఆయన బోధ వినుచుండెను.
మార్త
మార్త విస్తారమైన పని పెట్టుకుని చేత తొందరపడి ఆయన యొద్దకు
మార్త విస్తారమైన పని పెట్టుకునుట చేత తొందరపడి
ఆయన
వచ్చి,
ఆయన యొద్దకు వచ్చి,
యొద్దకు
ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా?
ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా?
నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమనెను.
నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమనెను. అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారం కలిగి అవసరమైనది మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనులను విచారం కలిగి తొందరపడుచున్నావు గాని ఒకటే, మరి ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను.
మరియా ఒక పని ఏర్పరచుకుంది. ఇక్కడ చాలా ఆత్మీయత కలిగినటువంటి కుటుంబం. మార్త కూడా తక్కువేం కాదు. ప్రభు వచ్చాడని ప్రభుకి అన్ని ఏం చేయాలని, ఆతిథ్యం ఇవ్వాలని మొట్టమొదటి ఇంటికి చేర్చుకుందే మార్త. ఇంట్లోకి చేర్చుకొని అన్ని కూడా ఏం చేస్తుంది? ఆయనకు మంచి భోజన పదార్థములను సిద్ధపరుస్తుంది. మరి ఏం చేసిందంటే యేసు యొక్క పాదముల దగ్గర కూర్చొని ఆయన మాటలు వినటానికి ఇష్టపడుతుంది. ఆయన ఏం బోధిస్తాడా? ఆయన పాదములను కడుగుతుంది. ఆయన పాదముల దగ్గర చెంత చేరి అక్కడ వాక్యంలో రాశాడు, ఆమె సహోదరి అయిన మరియా ఉండెను, ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుని ఉండి బోధ వినుచుండెను.
బోధ వినుచుండెను.
బోధ వినుట చూడండి, దేవుని మాటలు వినుట, బోధ వినుట మంచిది. సద్బోధ వినుట, వాక్యం వినటం మంచిదట. చూడండి, ఇక్కడ ఈమె ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది. ఏంటి చెప్పండి? ఉత్తమమైన పని ఏది రమ్యమైనదో.
దాని
మనం దేని గురించి ధ్యానం చేస్తున్నాం? దేవుని దృష్టికి ఏది మంచివో, ఖ్యాతి కలిగినవి, పేరు కలిగినవి, న్యాయమైనవి, పవిత్రమైనది ఏవి?
ఏది ఖ్యాతి గలవో
అందులో మొట్టమొదటిది మోషే ఏర్పరచుకున్నాడు. మోషే మేలని ఎంచాడు. ఏంటిది?
విశ్వాసం.
విశ్వాసం ఉంచుట. దేవుని మీద ఏముంచుట?
విశ్వాసం.
విశ్వాసం ఉంచుట. రెండవది ఏంటో తెలుసా? బోధ వినుట. ఈమె చూడండి, ఈ కుటుంబంలో మరి ఎంత ఆత్మీయత కలిగిన బోధ వినాలి. వినుట వల్ల ఏం కలిగింది? విశ్వాసం కలిగింది. బోధ వింటే అన్ని విషయాలు ఏమవుతాయి మనకి గ్రహించబడతాయి. వినువారు మాత్రమే కాదు, విని దాని ప్రకారం మనం ఏం చేయాలి? ప్రవర్తించాలి. కాబట్టి చూడండి, మరియా అమ్మ మార్త వచ్చి కంప్లైంట్ చేసింది, అయ్యా మరి కొంచెమన్నా సహాయపడటానికి ఇష్టపడట్లేదు, నువ్వన్నా ఆమె గద్దించి చెప్పరాదా, నాకు సహాయం చేయమని చెప్పరాదా అని అడుగుతుంది. అప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, అమ్మ ఆమె ఎంచుకున్నదే మంచి పని, ఆమె ఉత్తమమైనది ఏర్పరచుకున్నది, మరి ఏర్పరచుకున్నది ఉత్తమమైనది, ఆమె ఏర్పరచుకున్నది ఒక్కటే. ఆమె ఏం ఏర్పరచుకుందంట? యేసు పాదముల చెంత కూర్చొని ఏం చేస్తుంది? బోధ వింటుంది. రెండో అనుభవం ఏమిటి చెప్పండి?
బోధ.
ఖ్యాతి కలిగినది దేవుని దృష్టికి మిక్కిలి ఉత్తమమైన పనిలో రెండోది ఏంటంటే సంగమునకు ఉండవలసిన లక్షణములు సద్బోధ వినుట. ఏం చెప్పండి?
సద్బోధ.
సద్బోధ వినుట. బోధకు ప్రాధాన్యత ఉంది. ఇక్కడ అంటాడు పౌలు చెప్పాడు, హెబ్రీలు ఏం చెప్పాడు? మనం చదివిన ఫిలిప్పీలు ఏం చెప్తూ వచ్చాడు? ఫిలిప్పీ పత్రికలో ఏమన్నాడు అక్కడ? ఏమని చెప్పాడు మనకి? ఒక మాట చెప్పాడు, ఏవైతే మేము విన్నామో, ఏవైతే వాటిని చూసామో వాటిని మీకే బోధిస్తున్నాం. చూడండి, బోధ వినటం. ఒకసారి యేసు ప్రభువులు వారు ఏం చేశారంటే, మార్కు సువార్త 5వ అధ్యాయంలో తర్వాత చదివితే మనము అక్కడ ఏమని రాసిందంటే, వారు సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వారంట జనసమూహం విడిగా వెళ్ళిపోయాడు, ఊరికి దూరంగా వెళ్ళిపోయి మరి అక్కడ మైదానాల్లో ఉంటుంటే మరి అక్కడ చూసినప్పుడు వారంట 3 దినములు ఏం చేశారంట చెప్పండి? ఏం చేశారంట? 3 దినాలు ప్రభువు చెప్పే బోధ వింటున్నారు. 3 దినాలు ఆహారము పానము. అప్పుడు కదా దేవుడు గొప్ప కార్యం చేశాడు. వాళ్ళు బోధ వింటున్న తలకి వారికి ఆహారాన్ని సిద్ధపరిచాడు. 3 రోజుల తర్వాత 3 దినాలు ఎక్కడికి కదల్లా, వారు ఆ మైదానంలో కూర్చొని బోధ వింటున్నారు. బోధ వినటం మంచిది కదా. బోధించే బోధకుడు ఉన్నాడు, మనకు ఒక సద్బోధకుడు ఉన్నాడు. ఆ బోధ వినటం ద్వారా మనకేం కలిగిందంటే ఆశీర్వాదము, మేలు, దీవెన. వింటే మనం ఏం చేస్తాం? గ్రహించగలుగుతాం. విని దాన్ని మనం ఏం చేయగలుగుతాం అంటే మన హృదయాలకు తాకిద్ది ఆ బోధ వినటం ద్వారా. అందుకనే కొందరు చూడండి, బోధకి లక్ష్య పెట్టరు, వినటానికి ఇష్టపడరు, పని చేయటానికి ఇష్టపడరు, ఇంకా ఏవేవో పనులు. ఆ పనులు తొందర పెట్టి ఆ పనులలోకి మనం పోకూడదంట. మరీ ఎంచుకున్నదే ఉత్తమమైనది, మరీ ఏర్పరచుకున్నది ఉత్తమమైనది. ఆమె యొద్ద నుండి అది తీసివేయబడదు. ఆమె ఏర్పరచుకున్నది ఒక్కటే, యేసు పాదముల చెంత చేరి బోధ వింటుంది. ప్రతిరోజు మనం కొంచెంసేపు అయినా దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? వినాలి.
ధ్యానించాలి.
అందుకే అపోస్తుల కార్యంలో మనకు ఒకటి చెప్తాడు కదా, ఒక నియమం. ఏం చెప్తాడు? 4 విషయాలు ఉంటాయి. అపోస్తుల బోధ యందు, రెండోది సహవాసం, మూడోది రొట్టె విరుచుట, నాలుగోది ప్రార్థన చేయుట.
బోధ సహవాసం, రొట్టె ప్రార్థన.
అందులో బోధ వినుట అనేది మొట్టమొదటి ప్లేస్లో పెట్టాడు. అపోస్తుల బోధ. ఏ బోధ వినాలి? నికోలాయితుల బోధ వినకూడదు. దుర్బోధ ఉంది లోకంలో, ఆ బోధ వినకూడదు. మనం సత్యబోధ వినాలి. అవును కదా? ఏది సత్యమో, ఏది రమ్యమైనదో, ఏది మేలుకరమైనదో, ఆ బోధ వినటం వల్ల మన హృదయంలో ఏం కలిగింది? తేటైన మనస్సాక్షి గద్దించబడింది. వాక్యం వినటం ద్వారా మన మనస్సు మారి నూతన పరచబడేది. కాబట్టి రూపాంతరం చెందుతాం. కాబట్టి రెండో అనుభవం ఏం కలిగి ఉండాలి? మరియా ఏర్పరచుకున్నది ఉత్తమమైనది, మోషే ఏర్పరచుకున్నది మేలైనది. మోషే ఏం ఏర్పరచుకున్నాడు? ఐగుప్తు ధనము కంటే విశ్వాసము గొప్పదని ఎంచుకున్నాడు. కాబట్టి విశ్వాసము అనేది మొట్టమొదటి మన జీవితాల్లో దేవుని దృష్టికి మిక్కిలి విలువైనది. కాబట్టి విశ్వాసంతో మనం నడిచే అనుభవాన్ని కలిగి ఉండాలి. రెండో అనుభవం ఏం కలిగి ఉండాలి చెప్పండి? ఎక్కువగా సత్యవాక్యాన్ని మనం ఏం చేస్తుండాలి? వినాలి, వినాలి, వినాలి. వినటానికి చూడండి, వినుటకు వేగిర పడాలని రాస్తాడు యాకోబు రాసిన పత్రికలో. ఏం రాస్తాడు? వినుటకు, మాట్లాడుటకు తొందరపడకూడదు, నిదానించాలి. మాట్లాడటానికి పోట్లాడటానికి నిదానించాలి. చూడండి, వినటానికి ఎక్కువగా మనం ఏం చేయాలి? వినటం వలన మనకి మేలు జరిగింది. బోధ వినాలి, లోకవార్తలు వినకూడదు, లోకంలో ఉన్న విషయాలు వినకూడదు, అవి మన హృదయంలో దాచబడకూడదు. విన్నామనుకోండి, అవి వినే కొంత అవే మన హృదయం. లోకంలో పాటలు ఉంటాయి, లోకంలో ఎన్నో మరి కథలు ఉంటాయి, లోకంలో ఏవేవో ఉంటాయి. లోక వార్తల్లో వాటిలో పోకూడదు. కొంతమంది చూడండి, ఆదివారం మందిరానికి వస్తారు, మిగిలిన సమయం అంతా కూడా మిగిలిన దినాల్లో ఇంటి దగ్గర టీవీ పెట్టుకొని అందులో సీరియల్స్, నాటికలు, ఇంకేమొస్తుంటాయి, ఏవేవో ప్రోగ్రామ్స్ వస్తాయి. ఇవన్నీ చూసుకుంటా వారి హృదయంలో ఏం నింపబడింది? వాక్యం ఉండదు. హృదయంలో ఏముండదు? వారమంతా కూడా హృదయం అంతా ఏమైపోద్ది? పాడైపోయింది. అందుకని మనం అలా ఉండకూడదు. దైవిక పిల్లలు ఉదయకాలం లేవగానే ప్రభు యొక్క బోధ వినాలి. దైవ సేవకుల యొక్క బోధలు మనం ఏం చేయాలి? మంచి బోధ, దుర్బోధ కాకుండా శ్రేష్టమైన బోధ బోధిస్తున్న దైవజనులు ఎవరో మనకు తెలుసు. కాబట్టి అలాంటి బోధ చేసేవారిని బోధను మనం వినాలి. మరి చూడండి, సద్బోధకుడు ఆయన ఒక్కడే. యేసు ప్రభు చెప్పిన మాటలను మనం వినాలి. కాబట్టి రెండో అనుభవం, మరీ ఏర్పరచుకుంది ఉత్తమమైనది బోధ వినుట. యేసు పాదముల చెంత చేరి బోధ వినుట మంచిది. ఇది ఖ్యాతి కలిగినది. ఇది మనం సంఘంగా మనం చేయాలి. మూడో విషయంలో వద్దాం రండి. మూడో విషయంలో ఏది మంచిదో దేవుని వాక్యం చెబుతుంది. మూడో విషయం రండి, 92వ కీర్తన, 92వ కీర్తన, 92వ కీర్తన దావీదు కీర్తనలో దావీదు భక్తుడు చెప్తున్నాడు మనకి. ఇప్పుడు దాకా మోషే చెప్పాడు విశ్వాసం ఉంచడం మంచిదని. రెండవ వ్యక్తి ఎవరు? మరియ చెప్పింది ఉత్తమమైనదని, యేసు పాదముల చెంత చేరని. దావీదు కీర్తనలో 92వ కీర్తనలో 1 నుంచి 3 వచనాలు కనుక మనం చదివితే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది, ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను 10 తంతుల స్వరమండలములతోనూ గంభీర ధ్వనిగల సితారతోనూ ప్రచురించుట చూడండి, స్తుతించడం మంచిది, కీర్తించడం మంచిది, ప్రచురపరచడం మంచిది.
యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నామమును కీర్తించుట మంచిది, ఉదయమున నీ కృపను ప్రతి రాత్రి 10 తంతుల స్వరమండలములతోను
ఎవరిని స్తుతించాలి? 150వ కీర్తన అంతా కూడా అదే రాస్తాడు. ఏమని అంటాడు? ఏమని రాస్తాడు? 150వ కీర్తన ఎట్లా స్తుతించాలి, ఎక్కడ స్తుతించాలి, సైన్యములకు అధిపతి యెహోవాని ఎవరు స్తుతించాలి, మొత్తం రాశాడు. 150వ కీర్తన మొత్తం స్తుతించుట గురించే రాశాడు. కాబట్టి దేవుణ్ణి స్తుతించటం, దేవుణ్ణి కీర్తించటం, దేవుని నామాన్ని ప్రచురపరచటం అక్కడ రాశాడు. 10 తంతుల స్వరమండలములతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ దేవుని నామాన్ని ప్రచురపరచటం మంచిది. ఆయన నామాన్ని ఎత్తిపట్టుకొని ప్రచురించాలి, ఆయన నామాన్ని స్తుతించాలి, ఆయన నామాన్ని కీర్తించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ఆయన నామానికి ఎప్పుడు. కాబట్టి మూడో అనుభవం దేవుని నామాన్ని కీర్తించటం, దేవుని నామాన్ని స్తుతించటం. చూడండి, అంతేగాని మన నోటితో లోకమైన విషయాలు, లోక సంబంధమైన విషయాలను స్తుతిస్తూ వాటిని గనపరుచుకుంటూ, లోకస్తులను గనపరుస్తూ, లోకంలో ఉన్న వాటిని కీర్తించుకుంటూ మన హృదయం ఉండకూడదు. ఆయన మహిమను కీర్తించాలి, ఆయన ఘనతను చాటించాలి, ఆయన ప్రభావం అనేకులకి ఏం చేస్తుండాలి? ప్రచురపరచాలి, తెలియజేస్తుండాలి. యెహోవాను స్తుతించుట మంచిది, యెహోవాను కీర్తించుట మంచిది. కాబట్టి చూడండి, మూడో అనుభవంలోకి వచ్చేసాం ఇప్పుడు. మొట్టమొదటి అనుభవం విశ్వాసం ఉంచడం మంచి అనుభవం. రెండో అనుభవం ఏంటి సంఘముకి? రెండో అనుభవం బోధ వినుట ఉత్తమమైనది.
మంచి.
మూడో అనుభవం ఏంటి? దేవుని కీర్తించుట, దేవుని నామమును ప్రచురపరచుట, ప్రభువును స్తుతించుట మంచిది.
దేవుని మంచిది.
దావీదు దినమెల్లా దేవుణ్ణి ఏం చేస్తుంటాడంట? స్తుతిస్తాడు. స్తుతిలో ఏముందో తెలుసా? ఆశీర్వాదం ఉన్నది. దేవుని స్తుతించాలి. వ్యర్థమైనవి లోక సంబంధమైన మాటలు మన నోట ఉండకూడదు. ఆయన పాటల ద్వారా ఆయన్ని కీర్తించాలి, ఆరాధన ద్వారా ఆయన్ని స్తుతించాలి. ఆయన మాటలు, మంచి మాటలు మన నోట ఉంచుకొని అనేకులతో మనము షేర్ చేసుకుంటూ దేవుని నామాన్ని కనపరచాలి, దేవుని నామాన్ని మహిమపరచాలి, దేవుని నామాన్ని స్తుతించాలి. ఆ పాటల ద్వారా ఎక్కువగా దేవుణ్ణి ఏం చేయొచ్చు? మనం స్తుతించవచ్చు. బలమైన దేవుని స్తుతించే పాటలు అనేకమై ఉంటాయి. వాటన్నిటిని వాక్యంలో రాసిన 148వ కీర్తన అంతా అదే రాస్తారు. యువకులారా, పురుషులారా, స్త్రీలారా, ఇంకేంటి, భూరాజులారా, అధిపతులారా, సమస్తమైన భూ జంతువులారా, 148వ కీర్తన, ద్వీపములారా, సమస్తం రాస్తాడు. అందరూ దేవుణ్ణి స్తుతించుట మంచిది. కాబట్టి మూడో అనుభవం ఏంటంటే క్రైస్తవ సంఘమునకు, దేవుని సంఘానికి ఉండవలసిన మూడో అనుభవం ఏంటంటే దేవుని స్తుతించుట మంచిది, దేవుని కీర్తించుట మంచిది. మొట్టమొదటి అనుభవం ఏంటో ఒకసారి చెప్పండి. మోషే చెప్పినట్లుగా యేసు దేవుని యందు విశ్వాసం ఉంచుట ఉత్తమమైనది, మేలుకరమైనది, మేలైనది అని రాస్తాడు.
విశ్వాసం. విశ్వాసం.
మేలైనది ఎంచుకున్నాడు. రెండో అనుభవం ఏంటి? బోధ వినటం. మరి ఎలాగా యేసు పాదముల చెంత చేరి బోధ వినుట సంఘమునకు మంచిది. మూడో అనుభవం ఏంటంటే, మూడో అనుభవం దేవుణ్ణి ఎక్కువగా కీర్తించటం, దేవుణ్ణి ఎక్కువగా గనపరచడం. వాక్యంలో రాశాడు, నన్ను గనపరచు వారిని నేను నన్ను తృణీకరించు వారిని నేను. మనం ఆఫీసులోకి వెళ్ళినా, మనం ఒకవేళ ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఎక్కడున్నా మనం క్రైస్తవులమని ఇతరులకు ఏం చేయాలి? తెలియపరచాలి. ఒక్కోసారి పోతుంటే మన చేతిలో బైబిల్ లేకుండా వెళ్తాం, బైబిల్ మోయటానికి ఇష్టపడం. బైబిల్ మన చేతిలో ఉంటే మనల్ని ఏమని అనుకుంటారని, క్రైస్తవులని అనుకుంటారని అనుకొని భయపడకూడదు. మనం ఎప్పుడు కూడా ఆయన నామానికి ఏం రావాలి?
మహిమ.
మహిమ తేవాలి. ఏమవుతుంది? దేవుడు గొప్పగా చేస్తాడు మనల్ని, దాన్ని బట్టి మనల్ని కనపరుస్తాడు. చూసారా, మనకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తాడు. అంతేనంటారా కాదా? కాబట్టి చూడండి, మన అనుభవం ఏంటో తెలుసా? దేవుణ్ణి ఎక్కువగా స్తుతించటం మంచిది, స్తుతించటం మంచిది. దావీదు ఎరిగాడు. దావీదు ఎరిగి దేవుణ్ణి ఎక్కువగా దినమునకు 7 మార్లు దేవుణ్ణి ఏం చేస్తాడంట? స్తుతిస్తాడు. దినమునకు ముమ్మారు ఏం చేసేవాడంట? ప్రార్థన చేస్తాడు. ఉదయకాలం మొదలుకొని దేవుని స్తుతించాలి, మధ్యాహ్నం దేవుని స్తుతించాలి, సాయంత్రం కొంచెం సమయమైన దేవునికి స్తుతులు చెల్లించాలి. చూడండి, దేవునికి అనేకమైన నామాలు ఉన్నాయి, ఆ నామాలను ఎత్తిపట్టుకుని కీర్తించాలి. కాబట్టి మన ఆధ్యాత్మిక జీవితంలో మూడో అనుభవం దేవుని స్తుతించడం మంచిది. నాలుగో అనుభవం, చివరి అనుభవంలోకి రండి, దేవుని వాక్యంలోకి వద్దాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక రండి. మొదటి తిమోతికి రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం చదవండి. మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 1, 2, 3 వచనాలు.
నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న
నా కుమారుడా, క్రీస్తు యేసునందు మనము
సంపూర్ణ భక్తియు
ఇది సంపూర్ణ భక్తియు
మాన్యతయు కలిగి,
తిమోతికి రాసిన మొదటి పత్రిక అంతే చదువు. మనము సంపూర్ణ తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం.
మాన్యతయు కలిగి
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలు ప్రార్థనలు యాచనలు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెనని హెచ్చరించును.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
మూడో వచనం చూడండి, ఇది మంచి మాట రాశాడు. ఇది మంచిదియు మన రక్షకుడైన దేవుని దృష్టికి
ఇది మంచిది మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది.
అందరి కొరకు మనం ప్రార్థన చేయటం మంచిది. చెప్పండి, నాలుగోదేంటి?
ప్రార్థన.
ప్రార్థన చేయటం, కృతజ్ఞతాపూర్వకంగా, విజ్ఞాపన పూర్వకంగా ఉపవాస దినమును సాటించటం, ఏ విధంగా అయినా ప్రార్థన చేయటం, ఏ విధంగానైనా ఏదో ఒక పేరుతో సంఘ ప్రార్థన కావచ్చు, కుటుంబ ప్రార్థన కావచ్చు, వ్యక్తిగత ప్రార్థన కావచ్చు, శుక్రవారం ఫాస్టింగ్ నుండి ప్రార్థన చేయటం కావచ్చు, మనం ఏ విధంగా ఉపవాస దినమును చాటించవచ్చు, ఏ విధంగా అయినా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. ఎవరి కొరకు చేయాలి? రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన చేయటం మంచిది. ఇది దేవుని దృష్టికి మంచిది, ఇది దేవుని దృష్టికి అనుకూలమైన. మనం దేని గురించి ధ్యానం చేస్తున్నాం?
ఏది
ఏది మనం చేస్తే మంచిదో, ఏది దేవుని దృష్టికి మిక్కిలి రమ్యమైనదో, పవిత్రమైనదో దాని యందు ధ్యానం ఉంచాలంటున్నాడు. వాటిని మనం కనుగొని వాటిని చేయటం మంచిదని రాస్తున్నాడు. వాటిని చేయుట కొరకు దేవుని వాక్యంలో ఏం చెప్పాడంటే, ఇప్పుడు ఇక్కడ చివరగా ఒక మాట చెప్పాడు, ప్రార్థన. నాలుగోది ఏంటి చెప్పండి? ప్రార్థన చేయుట మంచిది. హెచ్చరిక, అది హెచ్చరిక. మరి దేవుని దృష్టికి అనుకూలమైనది, మంచిది. ఇందాక మూడు విషయాలు చెప్పాడు. ఒకటి విశ్వాసము, మోషే మేలని ఎంచాడు. విశ్వాసం ఉంచడం మేలని ఎంచుకున్నాడు, అది గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. రెండోది ఉత్తమమైనది ఎంచుకుంది ఎవరు? మరియా. ఏంటి రెండోది? బోధ వినట, బోధ వినట. మూడోది ఏంటి చెప్పండి? దావీదు ఎంచుకున్నాడు. మూడోది ఏంటో తెలుసా? దేవుణ్ణి ఎక్కువగా కీర్తించుట, స్తుతించుట, దేవుణ్ణి ఘనపరచుట. అందుకే దావీదుని అంతగా దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. సంఘమా, సంఘం. ఇప్పుడు నాలుగోది చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు తిమోతికి చెప్తున్నాడు, అయ్యా నువ్వు కూడా సేవకు వచ్చావు, నువ్వు కూడా ఆత్మీయుడిగా ఉన్నావు, సహోదరుడిగా ఉన్నావు, నా ప్రియ సహోదరుడు, ఆత్మీయ కుమారుడిగా ఉన్నావు, నువ్వు ఒక పని చేయాలి. ఏంటో తెలుసా? ఉత్తమమైనది ఎంచుకోవాలి, దేవుని దృష్టికి అనుకూలమైనది, దేవుని దృష్టికి మంచిది ఏంటంటే మన రక్షకుడు దృష్టికి మంచిది ప్రార్థన చేయడం. చూడండి, ఇది మాత్రం చేయండి. ఏం చెప్పండి? మనం అన్ని చేస్తాం, ఏం చేస్తాం? ప్రార్థన మాత్రం చేయండి. ప్రార్థన చేయడానికి సిగ్గుపడుతుంటారు కొంతమంది. అసలు ప్రార్థన చేయడం కొంతమందికి రాదు, కొంతమంది ఏదో భయపడిపోతుంటారు, కొంతమంది అది ఏదో అలవాటు ప్రార్థనగా చేస్తారు. అలా కాదు, అనుదినము మనం ఒకటి ప్రాక్టీస్ చేయాలి. ఏంటి తెలుసా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం, అధికారుల కొరకు, ప్రజల కొరకు, రాజుల కొరకు, సంఘ పరిస్థితుల కొరకు, ప్రతి కొరకు మనం ఏం చేస్తుండాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థనా పత్రాలు మన దగ్గర ఉండాలి కొన్నైనా. ఏ విషయమై మనం ప్రార్థన చేయాలో, ఏ అంశాలు మన దగ్గర రాసుకోవాలి. మనం అవసరమైతే ఒక డైరీలో రాసుకొని ఈ అంశాలు మనం మర్చిపోతామేమో, ఇవి దేవుని దగ్గరికి తీసుకొస్తే మంచిది కదా అని మానక అక్కడ ఏమని రాశాడు? విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుట. ఇది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమైనది. ఇప్పుడు నాలుగు విషయాలు చెప్పానండి. సంఘముగా మనం ఏవి రమ్యమైనదో, ఏవి ఖ్యాతి కలిగినదో, ఏది మేలుకరమైనదో అది ధ్యానిస్తూ దాన్ని చేయటానికి మనం ఇష్టపడాలి. అందులో ప్రధానమైనవి నాలుగు. ఒకటి మోషే చెప్పినట్లు దేవుని యందు విశ్వాసం ఉంచుట. రెండోది ఆ బేతనియ గ్రామానికి చెందిన మరియ మనతో చెప్పినట్టుగా బోధ వినుట మంచిది. మూడోది ఏంటి చెప్పండి? మూడోది దావీదు చెప్పాడు 92వ కీర్తనలో, దేవుని కీర్తించుట, దేవుని స్తుతించుట, ఆయన నామమును ప్రచురపరచుట మంచిది. మూడోది అది. నాలుగోది ఏంటి చెప్పండి? నాలుగోది ఏంటి? విజ్ఞాపనలు చేయుట, ప్రార్థన చేయుట, యాచన చేయుట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. ఇది దేవుని దృష్టికి మిక్కిలి మంచిది. సంఘము ఈ నాలుగు అనుభవాలతో ప్రయాణించాలి. ఈ నాలుగు అనుభవాలు చేసేవారు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, ఫిలిప్పీ పత్రిక ద్వారా పౌలు చెప్తున్నాడు, మనం చేయవలసినవి ఏవి రమ్యమైనవి, ఏవి పవిత్రమైనవి, ఏవి న్యాయమైనవి, ఏవి దేవుని దృష్టికి అనుకూలమైనవి అవి చేయాలి.
విశ్వాసం ఉంచడం దేవునికి ఇష్టం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. అవిశ్వాసాలు, అల్ప విశ్వాసాలు దేవునికి ఇష్టం ఉండదు. కాబట్టి విశ్వాసం, దేవుని యందు విశ్వాసం ఉంచడం మంచిది. రెండోది బోధ వినటం మంచిది. మూడోది దేవుణ్ణి అత్యధికంగా స్తుతించడం, కీర్తించడం మంచిది. నాలుగోది ఎల్లప్పుడూ ఎడతెగక ప్రార్థన చేయుట మంచిది. అందుకే కదా అపోస్తలుల బోధ ఎందును, ఇందాక చెప్పాక సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక. శిష్యులకు కూడా దేవుడు ఏమి నేర్పిస్తాడు? ప్రార్థన చేయడం నేర్పిస్తాడు. ఆయన ఉన్నప్పుడు కూడా కూతవేటు దూరం వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ఒలీవల కొండలకు వెళ్ళి ప్రార్థన చేసేవాడు, అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి ప్రార్థన చేసేవాడు, ఒంటరిగా ఉండి ప్రార్థన చేసేవాడు. చూడండి, ఆయన చివరి దినములు కూడా ప్రార్థన 40 దినములు ఏం చేశాడంటే అపవాది సాతాను మీద జయం పొందటానికి 40 రాత్రులు 40 పగళ్ళు ఏం చేశాడంటే ఉపవాసం ఉండి, మోషే కూడా 40 దినములు 2 సార్లు చేశాడు.
ప్రార్థన చేసి ప్రార్థన చేసి
మోషే ఎన్నిసార్లు? 2 సార్లు.
రెండు సార్లు.
అప్పుడు ఆత్మ కలిగిన దేవుని యొక్క వాగ్దానాలు పొందుకున్నాడు, ఆజ్ఞల పలకలు సంపాదించాడు.
దేవుడు దీవించు.
ప్రార్థన ద్వారా ఎన్నో విజయాలు ఉన్నాయి బైబిల్లో కూడా. కాబట్టి నాలుగు అనుభవాలు చూస్తాం. ఒకటి విశ్వాసం, రెండు బోధ, మూడోది ఏంటి?
యెహోవాను కీర్తించుట,
గణపరచుట, గణపరచుట.
దేవుణ్ణి స్తుతించుట, నాలుగోది ప్రార్థన.
ప్రార్థన చేయండి.
ఈ నాలుగు అనుభవాలు మనకు ఉండాలి. నలుగురు భక్తులు జ్ఞాపకం చేస్తాం. మొట్టమొదటి వ్యక్తి మోషే, రెండో వ్యక్తి మరియా, మూడో వ్యక్తి ఎవరు?
మరియా, దావీదు, తిమోతి, పౌలు
దావీదు, నాలుగో వ్యక్తి ఎవరు? అపోస్తలుడైన పౌలు చెప్పాడు తిమోతికి. కాబట్టి ఎంత గొప్ప ఆధిక్యత! ఈ అనుభవం సంఘానికి ఉండాలి. ఈ నాలుగు అనుభవాలతో సంఘం ముందు కొనసాగుతుంటే దేవుడు నాలుగు స్తంభాల్లాగా ఇంటిని ఏం చేస్తాడు? కడతాడు.
నిలబెడతాడు.
ఆత్మీయ విషయాల్లో దేవుడు సమృద్ధిని, మేలును దయచేస్తాడు, ఆశీర్వాదమును, దీవెనను అనుగ్రహిస్తాడు. కాబట్టి కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించును గాక. సంఘముగా ఈ అనుభవంలో మనం ముందు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ఒకరొకరముగా మనం సంఘం కొరకై ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.